ఇక మీరు అభినందనలు బాబు, అందరూ షాల్సే తేవసరలా, కనీసం.
ప్రమాణ స్వీకారం చేయకముందే దాదాపుగా 2 కోట్ల రూపాయల డిపాజిట్లు సంపాదించి ఈ బ్యాంకుని స్ట్రెంగ్తన్ చేశారు మీ హయాంలో. ఎందుకంటే ఈ బ్యాంకులో నేను కూడా ఒక అప్పు తీసుకున్నవాడిని. 75లో మా నాన్న తీసుకున్నాడు. మరి అది వెంటనే కట్టలేకపోవడం వల్ల, ఆనాడున్న ఇబ్బందుల వల్ల మా ఇల్లు వేలానికి కూడా వచ్చింది. డబ్బు కట్టి మా ఇల్లు ఇడిపించుకున్నాను. మరి మీ బ్యాంకు ఉపయోగపడుద్ది, ఉపయోగపడాలి. మరి 10 మందికి కూడా మీరు సహాయం చేయాలి. మీ అందరి మీ కొత్త టీము మీకులాగా ఇంతకుముందు ఎవరు కూడా చేసి ఉండకూడదు, ముందు ముందు కూడా ఎవరు చేయకూడదు. ఆ స్థాయిలో ఈ బ్యాంకుని తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక నా అభినందనలు తెలియపరుస్తున్నాను.
నాకు కొల్లి రవీంద్ర గారు క్లాస్మేట్ అయినా కూడా ఎక్కువగా నడకుదిరి నరసింహారావుతో సాన్నిహిత్యం ఉండేది. నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చింది ఆయనే. మీరు చదువుకున్న వాళ్ళందరూ ఇళ్లలో కూర్చుంటే ఎట్లాగయ్యా, కనీసం మీ ఏరియా కన్నా నువ్వు సర్వీస్ చేసుకోవచ్చు రమ్మని చెప్పేసి నరసింహారావు, గోపీచంద్ గారు ఇద్దరు కూడా నన్ను రాజకీయాల్లో ఎంకరేజ్ చేసి తీసుకొచ్చారు. అర్బన్ బ్యాంక్కి పర్యాయ పదంగా పెదబాబు గారు ఉండేవాళ్ళు. మరి ఆయన హయాంలో ఏ పేదవాడు గబుక్కుని వచ్చినా కూడా ఆయన గంటల్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపించేవాళ్ళు. ఆ రకంగా అర్బన్ బ్యాంక్ని మలిచారు. మలిచి దాన్ని ఒక మహావృక్షంగా తయారు చేసిన తర్వాత ఆయన మంత్రి పదవి తీసుకోవడం వల్ల ఈ బ్యాంకుని వదిలిపెట్టి వెళ్ళాల్సి వచ్చింది. అప్పటి నుంచి ఈ బ్యాంకు సరైనటువంటి దిశానిర్దేశం లేకుండా రోజు రోజుకి కొద్దిగా దాని ప్రభావం తగ్గుతూ ఉన్నా కూడా ఇప్పుడున్నటువంటి CEO Raj Kumar గారు దాన్ని శాంతం కొలాప్స్ కాకుండా దాన్ని అట్టిపెట్టి దగ్గర దగ్గర 12 కోట్ల 96 లక్షల క్యాష్ రిజర్వ్ ఇవాళ ఆ బ్యాంకులో ఉంది. ఎవరికి కూడా ఒక రూపాయి చెల్లించాల్సిన అవసరం లేనటువంటి క్యాష్ అర్బన్ బ్యాంక్ ఉంది. సుమారుగా 1500 గజాల స్థలం ఉంది. నేను ఒకరోజు బ్యాంక్ వివరాలు కనుక్కుంటే, ఏంటి సార్ మనకి ఏంటి రిజర్వ్స్ ఏంటంటే, రిజర్వ్స్ బాగున్నాయి సార్, మరి బిజినెస్ ఎందుకు జరగట్లేదంటే సరైన.